Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేసి పాయింట్స్ని యాడ్ చేయండి. మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే ఈరోజు కథ mister attitude Vikrant part twenty three. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. సదానందం ఇంటికి వచ్చేసరికి భువన జరిగింది చెప్పింది. అనన్యకి ఇవ్వాల్సిన డోస్ ఇచ్చాను నాన్న, నాకు కాబోయే వాడిని ఎగరేసుకుపోయే ప్రయత్నం చెయ్యకు, నువ్వు కోరుకున్నది జరగదని చెడామడా ఇచ్చాను. పేపర్లో న్యూస్ చూసి నా కడుపు మండింది. దాని గుండె మండేలా చేశాను. దెబ్బకి ఏడ్చుకుంటూ పోయింది. ఏం చేసైనా సరే అది బావకి దూరంగా ఉండేలా చెయ్యాలి అని తండ్రికి విషయం చెప్పింది. అతడి కూతురు కంత్రి ఆలోచనకి సపోర్ట్ వచ్చి, శభాష్ భువన, ఇదే ఆవేశం కంటిన్యూ చెయ్యి. విక్రాంత్ నిన్ను చేసుకోవాలి లేదా చావాలి తప్ప ఇంకో ఆడది పెళ్ళంగా వాడి లైఫ్లోకి వచ్చి జీవితం సాఫీగా సాగే అవకాశం ఉండకూడదు. కంపెనీలో నన్ను జోకర్ని చేశాడుగా, నేను జోకర్ని కాదు, వాడి లైఫ్ అంతా నాశనం చేయడానికి వచ్చిన శకుని అని నిరూపిస్తా అని ఏవేవో ఆలోచనలు ప్లాన్ చేస్తూ ఇద్దరు చాలాసేపు గదిలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. గాయత్రిని వాళ్ళల్లో గాయత్రిని వాళ్ళల్లో చేర్చుకోలేదు. సదానందం భార్య కూడా అక్కడ లేదు. గాయత్రి చాటుగా నిల్చుకుని ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది కానీ ఏమీ వినిపించడం లేదు. బాలు విక్రాంత్ సార్ వెళ్ళింది లండన్కి, కానీ ఎందుకు అన్నది అతడికి అర్థం కాలేదు. ఆ నీల్ గొడవ క్లియర్ అయ్యిందిగా, వాడు అనన్య మేడం జోలికి రానని రాసిచ్చాడుగా, మరి ఇంకా ఈయన లండన్ ఎందుకు వెళ్ళారు అంటే వాడి కథ అక్కడే ముగించొస్తారా? నాకేం అర్థం కావడం లేదు. ఇక్కడ చూస్తే భువన చాలా ఓవర్ చేసింది. పాపం అనన్య మేడం ఎంత బాధపడ్డారు. అసలు ఆ న్యూస్ పేపర్ వాడికి ఏం పని? విక్రాంత్ సార్ వచ్చాక వాళ్ళకుంటది మామూలుగా ఉండదు. ఏం గొడవ చేస్తారో, ఎంతమందిని చావ కొడతారో అని అతడి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు బాలు. కమలిని గారు కూడా కొడుకంత అర్జెంటుగా ఎక్కడికి వెళ్ళాడో అర్థం కాక అతడికి రా అతడి రాక కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. మరోవైపు కమల్ మల్హోత్రాకి మాలిని దిగాలుగా ఫోన్ చేసింది. ఆ విక్రాంత్ హాస్పిటల్ బెడ్ మీద నుంచి లేస్తూనే మమ్మల్ని చావు దెబ్బ కొట్టాడు. మహేంద్రకి రావాల్సిన కాంట్రాక్ట్ వాడు ఎంతో ఈజీగా కొట్టేశాడు. వాడిని విడిచిపెట్టకూడదు. ఇందులో ఇంకో బాధాకరమైన విషయం, మీ అబ్బాయి కావాలి అనుకున్న అమ్మాయిని వాడు కౌగిలించుకొని న్యూస్ పేపర్కి ఎక్కాడు. ఇప్పుడు ఆ న్యూస్ వైరల్ అయింది. ఈ న్యూస్ మీ వాడు చూస్తే ఏమైపోతాడో, ఎంత బాధపడతాడో చూసుకోండి.
ఈ విషయం నీల్ వరకు వెళ్లకుండా జాగ్రత్త పడాలి, నాకు కంగారుగా ఉంది అని ఎంతో క్లోజ్గా అతడితో ఎన్నో ఏళ్ల పరిచయం ఉన్నట్టు మనసులో బాధంతా చెప్పి ఆయన కొడుకు తన కొడుకు అన్నట్టు ఎంతో అభిమానం చూపిస్తూ విషయం చెప్తుంటే కమల్ మల్హోత్రా కూడా మీరేం దిగులు పడకండి, నేను ఉన్నాను, మీకు అలాగే నాకు అడ్డంగా ఉన్న విక్రాంత్ అంతు చూస్తాను. ఆ తర్వాత నా నీల్ హ్యాపీగా, ఈ మాలిని హ్యాపీ, మీరిద్దరూ హ్యాపీ అయితే నేను హ్యాపీ అంటూ సొంతవాడిలో వరసలు కలుపుతూ చొరవగా చెప్తూ ఉంటే మాలిని ముసిముసి నవ్వు నవ్వి, సరే మీ సపోర్ట్ ఉండగా నేనెందుకు విచారించాలి, ధైర్యంగా ఉంటాను, సరే అండి మళ్ళీ కలుద్దాం అని ఫోన్ కట్ చేసి మహేంద్రవర్మని ఇరిటేట్ చేసే కార్యక్రమం మొదలుపెట్టింది. చూశారుగా, నీ సుపుత్రుడు ఎంతో తేలిగ్గా కాంట్రాక్ట్ కొట్టేశాడో. నేను ముందే ఊహించాను మీరు మళ్ళీ డౌన్ఫాల్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఆ విక్రాంత్ విజయం. వాడు విజయంలో ఎక్కిన మొదటి మెట్టు అయితే మనకి అపజయం వైపు దిగిన వందో మెట్టు అనిపిస్తుంది. మీరేం చేస్తారో నాకు తెలీదు. వాడు ఇంకో మెట్టు ఎక్కకూడదు, మనం ఇంకో వంద మెట్లు దిగకూడదు. అదే జరిగితే ఈ మాలిని ఎంతకైనా తెగించే మనిషి. మీ వల్ల కాకుంటే నేనే వాడి సంగతి చూస్తాను. నలుగురిలో వెళ్ళడానికి మీకు సిగ్గుగా ఉండకపోయినా నాకు సిగ్గుగా ఉంది. మీ ఆయనగారి అబ్బాయి అట మళ్ళీ మొదలు పెట్టాడంటగా అని చిచి అని విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది మాలిని. ఆవిడ మాటలకు మరింత ఆవేశపడ్డ మహేంద్రవర్మ మందు అందుకుని ఫుల్లుగా తాగి ఏదో ఒకటి చేసి ఈ మాలిని నోరు మూయించాలని ఆలోచిస్తూ ఉన్నాడు. గదిలో కూర్చొని బాధపడుతున్న అనన్య మరుసటి రోజు వరకు మేలుకొని ఉంది. ఆమె చేతిలో మొబైల్ చూసుకుంటూ విక్రాంత్ ఫోన్ చేసి చివాట్లు పెడతాడేమో, నీల్ ఫోన్ చేసి వార్నింగ్ ఇస్తాడేమో అని భయపడుతూ ఉంది. అయినప్పటికీ ఆమెకు విక్రాంత్ ఫోన్ చేస్తే బావుండు అని ఆశ కలిగింది. ఎంత బాధ కలుగుతుందో అతడి మాటలు చూపించే కోపం వినాలని ఉంది. కానీ ఎందుకు అన్నది తెలియలేదు. మరునాటి వరకు విక్రాంత్ నుంచి ఫోన్ కాల్ రాలేదు. ఆమె దిగాలుగా రెడీ అయింది. ఆఫీస్లో ఇవాళ చాలా ముఖ్యమైన వర్క్ ఉంది. తన మొదటి విజయం విక్రాంత్ సహకారంతో సాధ్యమైన విజయం స్టాఫ్ అంతా ఎదురు చూస్తూ ఉంటారు. కాంట్రాక్ట్కి సంబంధించిన వర్క్ ఆమె తప్పక ఆఫీస్కి వెళ్ళాలి. అందుకే సిద్ధం అవ్వక తప్పలేదు.
తులసి గారు కూతురు సంతోషంగా లేకపోవడం వెనక కారణం కేవలం ఇంత మంచి సమయంలో విక్రాంత్ ఊరిలో లేకపోవడం అనుకున్నారు. అతడు వచ్చే వరకు ఎలాంటి చర్చ పెట్టకూడదు అని సైలెంట్గా ఊరుకొని అనన్య టిఫిన్ చేసి వెళ్ళమ్మా అని అడిగితే ఆమె ముభావంగా ఆమె వైపు చూసి, లేదమ్మా చాలా వర్క్ ఉంది, వెళ్ళాలి, ఆఫీస్లో తింటాను అని కార్ స్టార్ట్ చేసింది. ఆమె వెళ్తుంటే గోపి అడిగాడు, అమ్మగారు అమ్మాయి గారేంటి అంత దిగాలుగా ఉన్నారు అని. ఆవిడ చిన్న నవ్వు నవ్వి, ఆ అబ్బాయి గారు ఊర్లో లేరుగా, వారు వచ్చే వరకు ఆ దిగులు అలాగే ఉంటుంది, నువ్వు నీ పని చూసుకో, నేను సుందరాకాండ పారాయణం చేసుకోవాలి అంటూ వెళ్ళిపోయారు. అనన్య కారు నడుపుతూ స్టీరింగ్ ఎదురుగా ఉన్న మొబైల్ వంక చూస్తూ, అయ్యగారు ఇంకా ఫోన్ చేయలేదంటే ఈ న్యూస్ సార్ చూసి ఉండరు కాబట్టి ఫోన్ రాలేదు, లేదు అంటే మెంటల్ ఎంత గొడవ చేస్తాడో, ఈ పాటికే ఉరుములు లేని పిడుగులా నా మీద వచ్చి పడడు. హే మెంటల్, ఎక్కడున్నావు? నాకు ఈ టెన్షన్ ఏంటి? ఆ తిట్టేదేదో త్వరగా వచ్చి తిట్టు, నీ మరదలితో ఆల్రెడీ తిట్లు కాశాను, నువ్వు బ్యాలెన్స్ ఎందుకు అని అతన్ని మిస్ అయింది అనే ఫీలింగ్ అర్థం కాక తనలో తానే తిట్టుకుంటూ ఆఫీస్కి చేరుకుంది. అక్కడ స్టాఫ్ అంతా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ వైపు నవ్వుతూ చూసింది అనన్య. అందరూ ఆమె పక్కన విక్రాంత్ ఉంటాడు అన్నట్టు అతడి కోసం వెతుకుతూ ఉన్నట్టు తెలుస్తుంది. ఆమె గుర్రుమని చూసి విక్రాంత్ అర్జెంటు పని మీద వెళ్లారు, మీరంతా ఆయన కోసం ఎదురు చూడకుండా మీ పని చూసుకోండి అని లోపలికి వెళ్తూ ఉంటే అక్కడికి వచ్చిన కొంతమంది క్లయింట్స్ న్యూస్ పేపర్ మ్యాటర్ ఎత్తారు. నిన్న వచ్చిన ఆర్టికల్పై మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు అని. అనన్యకి ఎక్కడ లేని కోపం వచ్చింది. అయినప్పటికీ కంట్రోల్ చేసుకుంటూ, రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఏముందండి, పేపర్ వాళ్ళకి పనేముంది, ఏదో ఒక న్యూస్ కావాలి, అందుకే ఇష్టం వచ్చినట్టు రాస్తున్నారు, మీకు పని ఉన్నట్టుంది, అది చూసుకుంటే బాగుంటుంది అని సీరియస్గా ఆన్సర్ ఇచ్చి వచ్చి పని చూసుకోండి అంటూ క్యాబిన్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళు ఇంకేం చర్చిస్తారు? వాళ్ళు వచ్చిన పని చూసుకొని కేశవతో మాట్లాడి వెళ్ళిపోయారు. అనన్యకి బాధగా ఉంది. ఎందుకు నాకు ఈ తలనొప్పి అనుకుంటూ ఉంటే రామచంద్రయ్య మ్యాటర్ కాల్ చేసి చెప్పారు. ఈ పని చేస్తుంది శేషాచలం శంకర్ అని ఆమెకెక్కడ లేని కోపం వచ్చింది. అందుకే నేరుగా శేషాచలం ఉన్న ఇంటికి చేరుకుంది. ఆమె రాక వెనుక కారణం ఏమిటో అన్నట్టు చూస్తున్నాడు ఆయన.
అనన్య అలసిపోయింది, అందుకే స్ట్రైట్గా విషయానికి వచ్చింది. అంకుల్, మీరు న్యూస్ చూసారా అని. అతడు అనుమానంగా చూస్తూ, హా చూశాను అనన్య, మీ ఆర్టికల్స్ ఈ మధ్య వైరల్ అవుతున్నాయి, మంచి పబ్లిసిటీ అని ఎద్దేవా చేశారు ఆమె. ఆమె నిట్టూరుస్తూ, పబ్లిసిటీ కోసం వైరల్ అవ్వడం కోసం పేపర్లో పడాలని చూడడానికి మేమేం ఫిలిం యాక్టర్స్ కాదు, పబ్లిక్ సెలబ్రిటీస్ కాదు. అయినా ఎందుకు మీడియా మమ్మల్ని ఫాలో చేస్తుంది, ఏదో టార్గెట్ చేసినట్టు అని అడిగింది. ఆయన వెటకారంగా చూస్తూ, మీరు రోడ్ సైడ్ రొమాన్స్ చేసుకుంటే తప్పులేదు, ఎవడో ఆ న్యూస్ పేపర్లో వేస్తే తప్పొచ్చిందా అని సూటిగా అడిగాడు. ఆమె సీరియస్గా చూస్తూ, రోడ్ సైడ్ రొమాన్స్ మీ ఏజ్కి మాట్లాడే మాటలకి సంబంధం లేదు, అయినప్పటికీ అది మీ నోరు మీ ఇష్టం. ఇంకా మీరు అన్న మాటకి వస్తే నేను రవిప్రకాష్ గారి అమ్మాయిని, ఇలా రోడ్ సైడ్ రొమాన్స్ చేసే చీప్ మెంటాలిటీ నాకు లేదు. అయినా ఒక అమ్మాయి అబ్బాయికి అన్నం తినిపించడం, హత్తుకోవడం రొమాన్స్ అయితే, బిడ్డని కన్నతల్లి ఒక ఆడది, కొడుకు ఒక మగవాడు ఆమె కొడుకుకి తినిపించడం, హత్తుకోవడం కూడా రొమాన్స్ అంటారా? నేను ఆకలితో ఉన్న విక్రాంత్ కడుపు నింపాలి అనుకున్నా. ఒక తల్లిలా నేను అతన్ని నా గుండె భారం దించుకునే క్రమంలో హత్తుకున్నా, ఒక స్నేహితురాలిగా. దాన్ని రొమాన్స్ అంటారా? తల్లి బిడ్డ స్నేహబంధం విలువ తెలియని లోకానికి అంతా తప్పుగానే ఉంటుంది. పచ్చకామర్లున్న వాడికి లోకమంతా పచ్చగా ఉన్నట్టు ఎదుటివారి కష్టంలో కామం చూస్తారు, చిచ్చి అంటూ దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది. శేషాచలం భుజాలు తడుముకుంటూ, అదంతా సరే, నువ్వు అతనికి ఎందుకు తినిపించావు, వాణ్ణి ఎందుకు హత్తుకున్నావు, అవన్నీ నాకెందుకు? ఆ న్యూస్ వేసింది ఎవరో వాడికి వెళ్ళి చెప్పు. అయినా మీరిద్దరూ కాబోయే ఆలుమగలుగా అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది అని అడిగారు. ఆమె సీరియస్గా చూస్తూ, ఈ న్యూస్ ఎందుకు వేశారో నాకు తెలుసు, ఇదంతా ఏం తెలుసుకోవాలని చేస్తున్నారో కూడా నాకు తెలుసు. ఇప్పుడు చెప్తున్నా వినండి. ఐదు వందల కోట్లు అది మీ దృష్టిలో డబ్బు, నా దృష్టిలో నా తండ్రి ఆశయం. దాన్ని చేయి జారనివ్వను, కాపాడతాను. ఎవరో ఏదో ప్రూవ్ చేయాలి అనుకున్న విషయం నిరూపణ కాదు. నా తండ్రి ఆశయాల కోటలా నిర్మించిన తులసి ప్రకాష్ ఇండస్ట్రీ మూతపడదు. ఇంకా ఎన్ని చేయాలనుకున్నా వాళ్ళు చేసుకోవచ్చు. నాకు విక్రాంతికి మధ్య ఎలాంటి రిలేషన్ లేదు అని ఎవ్వరూ నిరూపించలేరు. అసలు ఆ అవసరం ఎవరికుందో వాళ్ళు నన్ను ఏమీ చేయలేరు. నాకు నా తండ్రి ఆశీర్వాదం ఉంది, అందుకే విక్రాంతిని నాకు చేరువ చేశారు. దురాశ పరులు ఎంతమంది వచ్చినా మమ్మల్ని దూరం చేయలేరు. అత్యాశ పతనానికి నాంది అన్నట్టు వాళ్ళు తెలుసుకుంటే బాగుంటుంది చిన్నపిల్లిని నా చేత వాళ్ళు చెప్పించుకోరు అనుకుంటున్నా. ఐదు వందల కోట్లు నా తండ్రి కష్టం, అది కొందరు స్వార్థపరులు ఎన్నటికీ కాజేయలేరు అని తెలుసుకుంటే బాగుంటుంది అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి చివరిలో చిన్న నవ్వు నవ్వి, నేను మాట్లాడేది వాళ్ళకి తెలుస్తుందో లేదో అన్నట్టు, అంకుల్ ఇంకొక విషయం, నా విక్రాంత్ ఊర్లో లేరు, ఇంకా న్యూస్ తన వరకు రీజ్ రీజ్ అవ్వలేదు అనుకుంటా. తను వచ్చాక ఎలాంటి స్టెప్ తీసుకుంటారో ఏంటో తెలీదు. ఆ స్టెప్ మీ వైపు కాకుండా చూసుకోండి. ఎలాగో మీడియాకు ఉంటుంది. అసలు ఈ న్యూస్ ఎవరు ఎందుకు వేశారో తెలిస్తే వాళ్ళకి మామూలుగా ఉండదు. శేషాచలం నీళ్లు తాగుతూ ఉంటే, ఏంటమ్మా ఇదంతా మేమే చేశామంటావా? మాకేం పనిలేదనుకున్నావా? మాకు డబ్బు లేక అనుకున్నావా ఇదంతా? మేం చేసినట్టు సాక్ష్యాలుంటే చూపించు అని ఆవేశంగా అరిచాడు. అనన్య మాత్రం తగ్గకుండా, అయ్యో నేను అలా అన్నానా అంకుల్? మీరు తప్పుగా అర్థం చేసుకుని నా మీద కోపం తెచ్చుకోవద్దు. అసలు విక్రాంత్కి సాక్ష్యాలు లాంటివి అక్కర్లేదు, తన వరకు క్లారిటీ ఉంటే చాలు. అతన్ని ఆపడం నా వల్ల కాదు, మీకు తెలుసుగా అతడి సంగతి. ఎందుకైనా మంచిది, ఈ పని మీరు చేసుంటే జాగ్రత్త పడతారని చెప్పడానికి వచ్చానంతే. అంకుల్ మీ పట్ల ఉన్న గౌరవం నన్ను ఇక్కడి వరకు రప్పించింది. నేను చిన్నపిల్లని, ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి, వెళ్ళొస్తాను అని అక్కడి నుంచి వచ్చేసింది అనన్య. శేషాచలం మతిపోయినట్టు కూర్చున్నాడు. అప్పటి వరకు ఆమె మాటలు చాటుగా ఉండి వింటున్న శంకర్ తల పట్టుకుని, ఇదేంటి ఇదేంటి చలం, ఈ పిల్ల అనాలి అనుకున్న మాటలన్నీ అనేసి ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి అంటుంది. ఇదే ఇలా ఉంటే దీన్ని కట్టుకోబోయేవాడు వస్తే ఇంకెలా ఉంటుంది? అయినా సరే వదిలేది లేదు, ఏదో ఒకటి చెయ్యాలి. ఎంత పొగరు చూపింది, అంతా రవిప్రకాష్ రక్తం కదా అని అడిగాడు. శేషాచలం అతడి వైపు కోపంగా చూస్తూ, అసలు ఈ న్యూస్ వేసింది నువ్వు, చివాట్లు నాకా? రెండు పదులు కూడా లేని ఆడపిల్ల వచ్చేసి అన్నేసి మాటలని వెళ్ళింది. ఇప్పుడు ఆ విక్రాంత్ వస్తే ఏం జరుగుతుందో అని నిట్టూరుస్తూ, ఇంకా ఈ న్యూస్ మీడియాకి వద్దు, వేరే ఏదో ఒకటి చేయాలని ఆలోచించమని చెప్పి తల పట్టుకుని కూర్చున్నాడు. అనన్య బయటకొచ్చి గట్టిగా ఊపిరి తీసుకొని, ఇతనికి ఇవ్వాల్సిన డోసు ఇచ్చాను, కానీ విక్రాంత్ వస్తే నాకెంత డోసు ఇస్తాడో, అసలు ఫోన్ కూడా చెయ్యని అంత బిజీ అయిందేంటో ఈ తిక్కానంద స్వామికి అని తిట్టుకుంటూ ఆఫీస్కి చేరుకుంది. ఆమెకు ఎదురు చూస్తున్న ఫోన్ రాలేదు, కానీ కమల్ మల్హోత్రాకు ఒక ఫోన్ వచ్చింది.
మీ అబ్బాయిని ఎవరో బురదగుంటలో కుళ్ళపొడిచి పడేశారు, ప్రస్తుతం హాస్పిటల్లో ఉన్నాడు, క్రిటికల్ పొజిషన్ అని. అంతే, ఆగ మేఘాల మీద అతడు అతడి పిఏ లండన్ ప్రయాణమయ్యారు. అప్పటి వరకు ఫ్లైట్లో ఉన్న విక్రాంత్ ఇండియాలో ల్యాండ్ అయ్యాడు. అతడి కోసం ఒకరు ప్రేమతో, మరొకరు మమకారంతో, ఇంకొకరు భయంతో, నమ్మిన బంటు భక్తితో, శత్రువుల పగతో ఇలా ఒక్కొక్కరు ఒక్కో వర్షంలో ఎదురు చూస్తూ ఉన్నారు. విక్రాంత్ ల్యాండ్ అవ్వగానే ముందుగా అతడికి బాలు ఎదురయ్యాడు. విక్రాంత్ ఎందుకో గాని ఫుల్ ఖుషీగా ఉన్నాడు. ఇప్పుడు కడుపు నిండింది అన్నట్టు ఎంతో తృప్తి, మరెంతో రిలాక్స్ కలిగింది. అందుకే నవ్వుతూ బాలుకి ఎదురయ్యాడు. బాలు మాత్రం కాస్త కంగారుగా చూస్తూ, బాస్ మీరెందుకు లండన్ వెళ్ళారు? అసలు ఏం జరిగింది బాస్? మీరేమో ప్రాజెక్టు కాంట్రాక్ట్ కూడా పక్కన పెట్టేసి లండన్ వెళ్ళారు. ఇక్కడ చూస్తే మీకు కాంటాక్ట్ వచ్చింది, అలాగే కొత్త న్యూస్ కూడా వచ్చింది అని నోరు జారాడు. విక్రాంత్ బాలు ప్రశ్నలకు బదులుగా తిరిగి ప్రశ్న వేశాడు, ఏమని న్యూస్ వచ్చింది అని. అంతే, బాలు తడబడుతూ, ఇక్కడ వచ్చిన న్యూస్ పెద్ద సెన్సేషన్ కాకపోయినా మీరు లండన్ వెళ్ళి వచ్చారంటే అది ఖచ్చితంగా సెన్సేషన్ సృష్టించిన న్యూస్ అయ్యే ఛాన్స్ ఉంది. కొంపదీసి ఆ నీల్ని మర్డర్ చేసి రాలేదుగా అన్నాడు. విక్రాంత్ నవ్వుతూ, ఎందుకురా అంత టెన్షన్, పాపి చిరాయువు అన్నట్టు వాడు చేసిన పాపానికి అంత త్వరగా చేస్తే ఎలా చెప్పు? ఇప్పుడు వాడి గొడవ ఎందుకు, కానీ నేను అడిగిన న్యూస్ విషయం చెప్పాలి. ఏం జరిగింది అని కారెక్కుతూ అడిగాడు. బాలుకి విషయం చెప్పక తప్పలేదు. అసలే వేడి మీద ఉన్నాడు. ఇప్పుడు ఇంట్లో జరుగుతున్న భువన గొడవ చెప్పడం ఎందుకని ఆగాడు. విక్రాంత్ న్యూస్ చూసి చాలా ఇరిటేట్ అయ్యాడు. బాలు కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తూ, సార్ అసలు దీని అంతటికీ కారణం ఆ శేషాచలమని అనన్య మేడం తెలుసుకున్నారు. నేరుగా అతడి దగ్గరికి వెళ్ళి చెడామడా డోస్ ఇచ్చారంట. మన స్పెషల్ సెక్యూరిటీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాళ్ళు మళ్ళీ ఇలాంటి న్యూస్లు చేయించే పని పెట్టుకోరు అనుకుంటున్నా. మీరు మాత్రం ఆవేశపడి ఇంకో న్యూస్ వచ్చేలా చేయకండి. అనన్య మేడంకి అలాగే మీకు కూడా కాంటాక్ట్స్ వచ్చాయి, సంతోషించాలి. ఇలాంటి టైంలో ఇలాంటి వైలెన్స్ వద్దు సార్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశాడు. విక్రాంత్ నవ్వుతూ, ఇచ్చిందా పొగరు, డోస్ ఇస్తుంది, నాకే ఇచ్చింది, ఇంకా ముసలోడికి ఇవ్వడంలో వింతేముంది, ఏం చేస్తుందో ఈ టైంలో అని ఆమె కోసం ఆలోచిస్తూ, రే బాలు దిగరా, నాకు వేరే పనుంది, చూసుకొని వస్తా అని రాత్రి పది గంటల సమయంలో రోడ్ సైడ్ బాలుని దిగమని అతడు సిటీ హైవే వైపు వెళ్ళిపోయాడు. ఇదేం ట్విస్టు, ఈయన్ని రిసీవ్ చేసుకోవాలని నేను వస్తే ఈయన నన్ను రోడ్ సైడ్ వదిలేసి వెళ్తున్నారు, అది కూడా అంత స్పీడ్గా.
ఇంటి దగ్గర అమ్మగారు ఈయన కోసం వెయిటింగ్, ఈయనేమో ఇప్పుడు ఎవరితో ఫైటింగ్ అని గొనుక్కుంటూ టాక్సీ పట్టుకుని ఇల్లు చేరుకునే పనిలో ఉన్నాడు బాలు. అనన్య ఆఫీస్ వర్క్ అంతా ఇంటికి తెచ్చుకొని ఆమె రూమ్లో కూర్చొని చేసుకుంటూ ఉంది. కాంట్రాక్ట్పై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి అనుకుంటూ ఉంది. కానీ మైండ్లో విక్రాంత్ చిత్రం కదలాడుతూ ఉంది. అసలు ఈ తిక్కలోడు ఎవడికి వె ఎక్కడికి వెళ్ళాడు? ఏం గందరగోళం చేస్తాడో, వచ్చాక ఏదైతే ఏం, ప్రస్తుతం ప్రశాంతంగా ఉంది అని అతన్ని తిట్టుకుంటూ పని మీద శ్రద్ధ పెట్టాలి అనుకుంటూ ఉంది. టైం పదకొండు అయింది. ఆమె మొబైల్కి ఒక మెసేజ్ వచ్చింది. ఏదో లింక్ కనెక్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఆమె చూడబోతే అది పంపించింది విక్రాంత్. అంతే, ఆమె మనసు హా అని అలర్ట్ అయ్యి వీడొచ్చేశాడు. వస్తూనే ఏదో తుఫాన్ తెచ్చినట్టు ఉన్నాడు. ఫోన్లో తిట్లకి బదులు ఏదో వీడియో లింక్ పెట్టాడు అని ఆన్ చేసింది. నిన్న న్యూస్ పేపర్ మ్యాటర్ వేసిన పత్రిక వాళ్ళు తమ పర్సనల్ న్యూస్ వేయడం పొరపాటని తండ్రి మరణించిన బాధ వెళ్ళబుచ్చుకుంటూ ఉన్న అనన్య గారిని ఓదారుస్తూ ఉన్న విక్రాంతిని చూసి పొరపాటుగా న్యూస్ పబ్లిష్ చేసి తప్పు చేశామని, వారి మనోభావాలు దెబ్బతినేలా వ్రాతలు రాయడం తమ పొరపాటని, అందుకు ఇప్పటి నుండి ఇంకో ఇరవై నాలుగు గంటల వరకు వారికి క్షమాపణ స్క్రోలింగ్ చేస్తూ రేపు రాబోయే పత్రికలో మెయిన్ ఎడిషన్లో తెలియపరుస్తూనే ఉంటాము అని, ఇంకా మరెన్నడూ వారి పర్సనల్ విషయాల్లో వారి అనుమతి లేకుండా వార్తల్లో వెయ్యమని మాటిస్తున్నట్టు ఎవరో విలేకరు చెప్తూ ఉన్నది వార్తల్లో వస్తుంది. అది చూసిన అనన్య మైండ్ బ్లాక్ అయిపోయింది. What is this? ఇంతలో అంత చేశాడా? వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ అదే న్యూస్ ట్రోల్ చేస్తూ ఉంటామన్నారంటే ఈ తిక్కలోడు ఆ మీడియాని ఏం చేస్తాను అన్నాడో ఏంటో అని టెన్షన్తో అతడికి కాల్ చేయబోయింది. అతడే కాల్ చేశాడు. అనన్య టెన్షన్గా ఫోన్ లిఫ్ట్ చేసి, హే వచ్చేసావా? ఏం చేసావు వాళ్ళు? ఎందుకని మనకి సారీ చెప్తూ న్యూస్ చెప్తున్నారు? నువ్వు వాళ్ళతో గొడవ పడ్డావా? వాళ్ళని కొట్టావా? అంటూ వరుస ప్రశ్నలు వేసుకుంటూ పోతుంటే విక్రాంత్ విసుగ్గా, నేను బయట ఉన్నాను, ఫైవ్ మినిట్స్లో కిందికి రా అని కాల్ కట్ చేశాడు. అంతే, అనన్య ఇంకో షాక్ తిన్నట్టు ఫీల్ అయ్యి, ఓ గాడ్, వీడి తిక్క తగలయ్యా, మాట్లాడుతూ ఉంటే ఫోన్ కట్ చేశాడు అని గబగబా ఇంటి బయటకు వచ్చి మెయిన్ గేట్ దాటుతూ అటు ఇటు చూసింది. విక్రాంత్ ఆమె రావడం గమనించి చీకటిలో కాస్త దూరంగా ఆపిన కార్ లైట్స్ ఆన్ చేసి హారన్ కొట్టాడు. అంతే, అనన్య అతడి వద్ద ఉన్న వద్దకి పరుగులు పెడుతూ వచ్చింది. మరి ఏం జరగబోతుంది? విక్రాంతిని చూసిన సంతోషంలో హగ్ చేసుకుంటుందా? చూద్దాం నెక్స్ట్ పార్ట్లో. Thank you for watching.